బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి JNTU executive member professor B Rajesh, Srikakulam జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ బాడాన దేవభూషణ్ నివాళులర్పించారు. స్థానిక జ్యోతిరావు పూలే పార్క్లో జ్యోతిరావు పూలే విగ్రహానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. జాతీయ ప్రధాన కార్యదర్శి JNTU executive member professor B Rajesh మాట్లాడుతూ ఏప్రిల్ 11, 1827వ సంవత్సరంలో మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారని.
మనందరం ఇక్కడ రావడం చాలా సంతోషదాయకం. ముందుగా జ్యోతిరావు పూలే జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆయన 1827వ సంవత్సరంలో ఏప్రిల్ 11వ తేదీన అప్పటి ముంబై ప్రెసిడెన్సీ మహారాష్ట్రలో జన్మించడం అనేది జరిగింది. ఆయన జన్మే ఒక చరిత్ర సృష్టించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన సత్యశోధక సమాజ్ అనే సంస్థను స్థాపించి బడుగు బలహీన వర్గాలకి అందరికి కూడా సమాన అవకాశాలు విద్యలో, ఉద్యోగాల్లో, అలాగే ఉపాధి అవకాశాల్లో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో.